నెల్లూరు నగరం స్థానిక గోమతి నగర్ నందు గల ఆర్ఎల్ చెస్ అకాడమీ నిర్వాహకులు రామలక్ష్మణులు నిర్వహిస్తున్న చెస్ పోటీల్లో అకాడమీ విద్యార్థులు మండవ ఆదిత్య హనుమ 11 సంవత్సరాలు ర్యాపిడ్ రేటింగ్లో 1469, బ్లిట్జ్లో 1443 పాయింట్స్, మండవ దక్షిత 9 సంవత్సరాలు స్టాండర్డ్ రేటింగ్లో 1414 పాయింట్స్, పసుపులేటి దీక్షిత 12 సంవత్సరాలు బ్లిట్జ్లో 1486 పాయింట్లు, అర్జున్ రెడ్డి ఉగ్గుమూడి 5 సంవత్సరాలు బ్లిట్జ్ రేటింగ్లో 1549 పాయింట్లు సాధించి అంతర్జాతీయ ఫిడే రేటింగ్లు సాధించడం జరిగిందని, ఈ రేటింగులు సాధించిన క్రీడాకారులు భవిష్యత్తులో గ్రాండ్ మాస్టర్, ఇంటర్నేషనల్ మాస్టర్ ర్యాంకులు సాధించడానికి తమ క్రీడాకారులు అతి చేరువలో ఉన్నారని, గత సంవత్సరం తమ క్రీడాకారులు 35 మంది ఫీడే రేటింగ్ సాధించారని, చెస్ క్రీడలో అత్యుత్తమ శిక్షణ తమ సంస్థ ద్వారా అందిస్తున్నామని, తమకు నెల్లూరు జిల్లా చెస్ అసోసియేషన్ సహాయ సహకారాలు కల్పిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో చెస్ అసోసియేషన్ అధ్యక్షులు సుమన్, ఆర్ఎల్ చెస్ అకాడమీ నిర్వాహకులు రామలక్ష్మణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చెస్ క్రీడాకారులు పాల్గొన్నారు.
అడుగు చెప్పండి, చెప్పండి, చెప్పు. నమస్తే అండి, నా పేరు సుమన్, ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్ సెక్రటరీ. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మన నెల్లూరు జిల్లాలో చాలామంది రేటెడ్ ప్లేయర్స్కి అంతర్జాతీయ చెస్ సమైక్య వారు రిలీజ్ చేసిన రేటింగ్లో ర్యాపిడ్ అండ్ క్లాసికల్ కేటగిరీలో మన నెల్లూరు చిన్నారులు రేటింగ్ సాధించారు. నెల్లూరు జిల్లాలో ఆర్ఎల్ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 35 మంది ఫిడే రేటింగ్ క్రీడాకారుల్ని RL chess academy directors and coaches Ramalakshman శిక్షణ నేపథ్యంలో క్రీడాకారుల్ని అంతర్జాతీయ రేటింగ్ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్నారు. దానిలో భాగంగా ఈ నెల ఫిడే రిలీజ్ చేసిన రేటింగులో తాజాగా ఒక నలుగురు చిన్నారులకు కూడా రేటింగ్ రావడం జరిగింది. భారతదేశంలో, ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో 80 మంది గ్రాండ్ మాస్టర్లు తయారయ్యారు. సో అదేవిధంగా మన జిల్లాలో ఒక అకాడమీ, ఆర్ఎల్ చెస్ అకాడమీ ద్వారా కూడా ఇంటర్నేషనల్ ప్లేయర్లను ప్రొడ్యూస్ చేస్తున్నారు. వీళ్ళ అంకిత భావంగా నిదర్శనం ఏంటంటే, ఒక అకాడమీ నుంచి మన జిల్లాలో 35 మంది రేటింగ్ క్రీడాకారులు తయారయ్యారు, 38 మెంబర్స్. సో దానిలో భాగంగా ఈరోజు మండవ ఆదిత్య, మండవ దక్షిత, అదేవిధంగా అర్జున్ రెడ్డి కూడా rapid and blitz and rating క్రీడాకారుల్లో వాళ్ళు ఈరోజు రేటింగ్ సాధించారు. సో మన జిల్లా క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా పలువురు కూడా ఇటీవల కాలంలో పతాకాలు సాధిస్తున్నారు. ఈ స్పోర్ట్స్ కోటా కింద కన్నా ఈ విద్యార్థుల ఫ్యూచర్లో మెడికల్ సీట్ కానివ్వండి, గవర్నమెంట్ జాబ్స్ కానీ, ఉపాధి పరంగా కానీ, లేదా ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇది చెస్ కూడా స్పోర్ట్స్ కోటాలో ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జిల్లాలోని క్రీడాకారులు, వాళ్ళ తల్లిదండ్రులు ఆయా స్పోర్ట్స్లో మీ క్రీడాకారు మీ విద్య మీ పిల్లల్ని ఆయా స్పోర్ట్లో వాళ్ళ తరఫీదునిచ్చి వాళ్ళని రాణించేదాకా చేస్తే భవిష్యత్తులో మీ పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా కాకుండా స్పోర్ట్స్ కోటా కింద కూడా రాణించడానికి అవకాశం ఉంది. సో భవిష్యత్తులో ఆర్ఎల్ చెస్ అకాడమీ 100 మందిని వాళ్ళ అకాడమీ నుంచే మన జిల్లా నుంచి 100 మంది క్రీడాకారులను తయారు చేయాలని చెప్పి నెల్లూరు జిల్లా చెస్ అసోసియేషన్ తరపున మరియు ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ తరపున నేను వాళ్ళని ఆకాంక్షిస్తున్నాను. అదేవిధంగా క్రీడాకారులకి ఉత్తమమైన చెస్లో శిక్షణ ఇచ్చి వాళ్ళని అంతర్జాతీయ రేటింగ్ క్రీడాకారులకి తీర్చిదిద్దడానికి వెనకాల నుండి కృషి చేసిన వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో 100 మైల్ స్టోన్ పూర్తి చేస్తాను.
హాయ్ అండి, మా పేరు Ram Lakshman, ఆర్ఎల్ చెస్ అకాడమీ founders. ఇటీవల జరిగిన ఫిడే రేటింగ్ టోర్నమెంట్స్లో ఆల్మోస్ట్ అంటే చెన్నై, హైదరాబాద్, బెంగళూరు ఇంకా వివిధ ప్రాంతాల్లో మా స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసి ఇప్పుడు ఇంటర్నేషనల్ రేటింగ్ తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పటి వరకు 35 మెంబర్స్ అయ్యారు. ఇప్పుడు ఈ 3 మెంబర్స్ మళ్ళీ 38 మెంబర్స్ రేటింగ్ తెచ్చుకున్నారు. ఇప్పటి వరకు బ్లిట్జ్, ర్యాపిడ్, క్లాసికల్ అన్నిట్లో తెచ్చుకున్నారు. ఇప్పుడు 38 మెంబర్స్ అయిన వాళ్ళు త్వరలో ఇంకా రాబోయే రోజుల్లో ఒక 100 మంది కావాలని కోరుతున్నాము. అండ్ ముఖ్యంగా మన నెల్లూరు జిల్లా నుంచే హైదరాబాద్ కానీ చెన్నై కానీ అంటే ఇప్పుడు చెస్ అంటే ఇప్పుడు చాలామంది కొంతమంది ఇక్కడ పెద్ద సిటీస్లో ఫుల్ టైం కూడా ఉంటున్నాయి. అది మన నెల్లూరు జిల్లాలో కూడా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. అంటే మీరు చెస్ నేర్చుకోవడానికి అంత దూరమే కాకుండా మీరు నెల్లూరు జిల్లాలోనే మీరు ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకోవాలన్నా తీసుకోవడానికి మనకు అసోసియేషన్ ద్వారా సపోర్ట్ ఉంటుంది. అండ్ ప్రభుత్వం కూడా ఈసారి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉండే స్టూడెంట్స్ అచీవ్మెంట్స్కి ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు మాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. అండ్ వీళ్ళు త్వరలో జిఎమ్స్ కానీ ఐఎమ్స్ కానీ అట్లా కావడానికి కూడా అసోసియేషన్ నుంచి అండ్ ప్రభుత్వం నుంచి ఫుల్గా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా ముందు ముందు చాలామంది రావాలనుకుంటున్నాం. మేము కూడా ఒక 100 మెంబర్స్ని ఇంటర్నేషనల్ ప్లేయర్స్ చేయాలనుకుంటున్నాం. రీసెంట్గా లెక్కేసుకుంటే మాకు వరల్డ్ రికార్డ్ కూడా చిన్నపిల్లలు 4 ఇయర్స్ పిల్లలు కూడా వచ్చారు. తన్ని చూసి ఆల్మోస్ట్గా ఇప్పుడు 3 ఇయర్స్ పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు ఫుల్ టైమే. వాళ్ళు కూడా నెక్స్ట్ జనరేషన్స్లో వరల్డ్ రికార్డ్స్ తేవాలనుకుంటున్నాను. అండ్ మాకు సపోర్ట్ చేస్తున్న అసోసియేషన్ సుమన్ సార్ గారికి అండ్ ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్స్కి అండ్ పర్టికులర్లీ దీని అవేర్నెస్ పెంచుతున్న ప్రెస్కి అండ్ ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తాను ఎందుకంటే రీసెంట్గా జరిగిన అచీవ్మెంట్స్కి మాకు అదే పనిగా చెప్పారు, మేము ఖచ్చితంగా మేము కూడా సపోర్ట్ ఉంటామని అని చెప్పిన ప్రతి ఒక్కరికి thanks అండి.